Little star, how I wonder what you are, how I wonder what you are.
ఇదిగోండి phone,
Oh, twinkle, twinkle, little star,
మాట్లాడండి.
how I wonder what you are, how I wonder.
Hello.
Hello,
ఎవరు?
ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరు ఎవరు అని అంటావేంటి? నేను రోజాని.
రోజా, చెప్పు.
నిన్న మార్కెట్కి తీసుకెళ్ళి నాకు డ్రెస్ ఇప్పించావు కదా, అప్పుడు నా చేయి పట్టుకొని నన్ను ఒకటి అడిగావు, ఇంకా కొంచెం ముందుకు వెళదామా అన్నారు. కానీ నేను అప్పుడేం చెప్పలేకపోయాను. ఇంటికి వచ్చి ఆలోచించా. ఇప్పుడు నేను చెప్తున్నాను, మన ఇద్దరం ఇంకా కొంచెం ముందుకు వెళ్దామా?
ఇంకా ముందుకెళ్తే ఆయన కాలు ఇరగొడతాను. నేను ఆయనను కూరగాయల కోసం మార్కెట్ పంపించిన, ఇంకా ముందుకైనా ఎందుకు పోతాడు?
నీ అవ్వ, దేవుడు ఉన్నాడే, దేవుడు ఉన్నాడు. నాకు నీ అసలు మంచి పిల్లని ఇచ్చిండే.
లేకుంటే ఏంది, బండిలో పెట్రోల్ ఫ్రీగా వచ్చిందా? మీకు పిచ్చోని చేసి మార్కెట్ మొత్తం ఫ్రీగా తిరుగుదామని అనుకున్నది.
కరెక్టే. నువ్వు.